రేయ్, ఎవర్రా?
ఎరా మామా, ఎలా ఉన్నావు? ఏంట్రా మామా మొహం అంతా వాడిపోయింది?
రేయ్, సరిగా నిద్రపట్టలేదురా. ఇంట్లో ఎవరెవరో తిరుగుతున్నట్టుందిరా. ఏం చేయాలో అర్థం కావట్లేదురా.
అంత నిద్ర లేకుండా ఏం వెలగబెడుతున్నావురా? లాక్డౌన్లో ఎవరు దొరక ఫీల్ అవుతున్నావేమో.
మామా, నాకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు. కరెక్ట్గా లాక్డౌన్కి రెండు రోజుల ముందు కొత్తగా మూడు ఫిగర్లను పట్టా. అది సరిపోదన్నట్టు ఇల్లెత్తుక్కుంటూ మరీ లడ్డు లాంటిది ఒకటి వచ్చి ఇరుక్కుంది.
ఏమంటున్నావురా? ఈ లాక్డౌన్ నీకు బాగా వర్కౌట్ అయినట్టుందిరా.
మామా, అబ్బా అది ఉంది జిమ్ అనే కలరు, అది వాడే పర్ఫ్యూమ్ స్మెల్ చంపేస్తుంది. దీనమ్మ జీవితం. అరే మామా, కసి కసిగా పట్టుకొని రసగుల్లా జుర్రేయచ్చు. మ్యాటర్ ఏంటంటే మన కంపెనీ ఆంటీ దగ్గర కూడా ఇటువంటి ఫిగర్ని చూడలేదు.
వింటుంటేనే టెన్షన్ వచ్చేస్తుందిరా. ఒక్కసారి చూపించరా.
చూస్తే ఫ్లాట్ అయిపోతావురా. ఫోటో పంపించాను రా, చూసుకో.
నిజంగానే రసగుల్లరా? అబ్బా రే, ఏంట్రా ఇంత బాగుందేంట్రా? పేరేంట్రా మావా?
మీరారా?
ఫుల్ నేమ్ చెప్పరా.
మీరా కృష్ణకుమార్ అనుకుంటా.
డన్. మీరా కృష్ణకుమార్.
రేయ్, నీకేమైనా కనబడిందా?
చూసాడ్రా, వాడెవడ్రా వళ్ళకాట్లోంచి లేచి వచ్చినట్టున్నాడు.
రేయ్, వాడు మా ఫ్లాట్లో ఐరన్ చేసేవార్రా. వాడు చచ్చిపోయి వన్ మంత్ పైనే అవుతుందిరా.
ఏంటి వన్ మంత్ పైన అయిందా? రే, ఇదేదో పెద్ద గందరగోళంగా అనిపిస్తుంది మావా. ఇప్పుడు ఒక లింక్ పంపిస్తాను చూడు మావా.
మావా, నువ్వు చెప్పిన మీరా చనిపోయి ఐదు సంవత్సరాలు అయింది మావా.
రే, ఇది అసలు పాసిబుల్ కాదురా, ఇదేదో స్కామ్ అయ్యి ఉంటుంది.
నాకెందుకు భయం వేస్తుందిరా.
రే, ఇన్ని రోజులు దాంతోనే ఉన్నాను రా, ఇప్పుడే మొహం మీద కొట్టి రూమ్లో కట్టి పడేశాను. చూపిస్తాను. రేయ్ ఇదిగో చూడరా, ఇప్పుడేమంటావు?
రే ఎక్కడ్రా, ఎవరు కనిపించట్లేదు.
ఏమంటున్నావురా?